గైస్ చూస్తున్నారు Dara Rajesh editing guys. ఈరోజు వచ్చేసి ఇక్కడ మనకి ఎలక్షన్ కాబట్టి నేను ఒక మంచి ఫ్లెక్సీ ఎడిటింగ్ అయితే చేశాను. నేను దాదాపుగా వచ్చేసి నేను 2 నెలలు పెట్టి వీడియోస్ ఏమి పెట్టట్లేదు, ఎందుకంటే నా మొబైల్ అనేది ఖరాబ్ అయింది. అందుకని చెప్పేసి నేను రీసెంట్గానే మొబైల్ ఒకటైతే తీసుకొని ఇంకా ఎడిటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి అయితే జగనన్న ఎడిటింగ్ అయితే చూడండి. సరే గాయస్, ఈ విధంగా అయితే వచ్చింది గాయస్ ఫ్లెక్సీ అనేది. ఇంకా ఈ విధంగా యాడ్ చేసాను, బ్యాక్గ్రౌండ్లు ఇవన్నీ టైట్లు గిట్లు అన్నీ ఇచ్చేసాను. మనకి ఈరోజు ఎలక్షన్ కాబట్టేసి ఇంక ఇక్కడ మొత్తం పెట్టేశాను, డేటు తారీఖు ఏ నెల ఇవన్నీ అయితే ఇచ్చేసాను. నాకు ఈ ఫొటోస్ ఎడిటింగ్ నచ్చినట్లయితే నేను యూట్యూబ్లో వీడియోలో నేను లింక్ ఇస్తాను నా మొబైల్ నెంబరు, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా మన నెంబర్ అయితే ఉన్నది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వండి. సరే గ్యాస్, ఎన్నెందుకు సోది, ఇంక వెళ్ళిపోదాం టాపిక్లోకి, ఇంక వీడియోలోకి అయితే. ఫస్ట్ మీకు కావాల్సిన యాప్ ఫ్రెండ్స్, యాప్ కానీ లేకపోతే మీరు యూట్యూబ్లో లింక్ ఇస్తాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి. ప్లే స్టోర్లో కూడా మాకు అవైలబుల్గా ఉంది. సరే గ్యాస్, ఇంటర్ఫేస్ అయితే ఏ విధంగా అయితే ఓపెన్ అయింది. ఇట్లా నొక్కేసినాక ఇక్కడ మనకి డిలీట్ ఆప్షన్ అది నొక్కండి. నొక్కినాక మనకి ఇక్కడ 3 లైన్లు అయితే పడుతున్నాయి. మూడే లైన్లో ఇదైతే తీసుకున్నాక ఇక్కడ 188 పెట్టేసి ఇక్కడ వచ్చేసి ఏ విధంగా అయితే యాడ్ చేయండి. ఏ విధంగా అయితే ఓపెన్ అయింది. మీకు అంతా వద్దంటేనేమో, నాకు అంతా వద్దంటేనేమో అది ఏ విధంగా అయితే యాడ్ చేసుకొని ఇక్కడ మనకి పైన పడుతుంది కదా, నొక్కేసినాక ఇక్కడ బ్యాక్గ్రౌండ్లోకి అయితే అర్థమైపోయింది. నేను బ్యాక్గ్రౌండ్లో కూడా మీకు యూట్యూబ్లో అయితే లింక్ ఇస్తాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చేసి నేను బ్యాక్గ్రౌండ్ నేనైతే తీసుకుంటున్నా. మనకి మంచి బ్యాక్గ్రౌండ్ అయితే ఒకటైతే తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను. మళ్ళీ అదే రెండో లైన్లో మళ్ళీ అదే విధంగా సేమ్ అదే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకోండి. నేనైతే అదే బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకున్నాను గాయస్. అది గాయస్ ఈ విధంగా అయితే పట్టేసి ఈ విధంగా అయితే లాగేసేయండి. ఇక్కడ మనకి ఇక్కడ లాక్ అయితే వేసేసి స్క్రీన్ నొక్కినాక తర్వాత వచ్చేసి ఒక్క ఎఫెక్ట్ అయితే తీసుకోండి. అది ఈ ఎఫెక్ట్ అయితే తీసుకోండి. అది తీసుకుని డూప్లికేట్ చేసుకొని అది ఈ విధంగా పెట్టేసి ఎట్లా కూడా లాక్ కింద వేసేసేయండి. వేసేసినాక మళ్ళీ అదే విధంగా వచ్చేసి ఇంకొక బ్యాక్గ్రౌండ్ అనేది తీసుకోండి. నేను వచ్చేసి ఇంకొక బ్యాక్గ్రౌండ్ అయితే తీసుకుంటున్నాను, తీసేసాను. ఇంకా ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా జూమ్ అయితే లాగేసేయండి. ఈ విధంగా లాగేసినాక ఇట్లా లాగేసి ఇక్కడ మనకి ఇక్కడ సైడ్ కన్నా ఇక్కడ మనకి ఇక్కడ ఆప్షన్ ఉంది, ఆ ఆప్షన్ అయితే ఈ విధంగా అయితే పెట్టేయండి. అది ఈ విధంగా లాగేసినాక కష్టంగా వచ్చేసి ఎంత పెట్టుకోవాలంటే 16 పెట్టేసేయండి. అంటే మనకి బరాబరు సరిపోయిద్ది అనమాట. తర్వాత వచ్చేసి మళ్ళీ దీన్ని కూడా లాక్ వేసినాక నెక్స్ట్ ఏంటంటే ఫొటోస్ అనేది తీసుకోవాలి జగన్ అన్నది. అది గైస్ ఈ విధంగా అయితే తీసేసాను. ఈ విధంగా పెట్టేసి అది ఇక్కడ ఈ విధంగా పెట్టేసి దీన్ని కూడా లాక్ వేయండి. మళ్ళీ అదే విధంగా వచ్చేసి ఇక్కడ ఫోటో ఉందిగా, ఈ ఫోటో కూడా తీసుకొని ఈ విధంగా పెట్టేసి అది పెట్టేసినాక తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఇది ఇట్లా లాగండి. సరే గైస్, ఈ విధంగా అయితే పెట్టేసాను. దీనికి కూడా లాక్ అయితే వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ వచ్చేసి నేను సిద్ధం, నేను కాదులే సిద్ధం అని చెప్పేసి టైటిల్ అనేది తీసుకోండి. నేను సిద్ధం ఇది టైటిల్ ఈడ పెట్టేసాను బరాబరు. తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి మంచి మంచి ఆప్షన్ ఉన్నాయి, అది ఏ విధంగా తీసుకొని తర్వాత వచ్చేసి మళ్ళీ ఎట్లోకి రండి. అది ఏ విధంగా అయితే మంచి మంచి యాడ్ చేసేయండి. ఇది బాగలేదు, తర్వాత నెక్స్ట్ ఇది వద్దు, ఓకే ఎంతవరకు చాలు. ఇది కూడా లాక్ అయితే వేసేసి లాక్ వేసేసి నాకేం చేస్తారంటే మళ్ళీ తీసేసి కొద్దిగా అది ఏ విధంగా అయితే పెట్టేసేయండి. పెట్టేసినాక లాక్ వేసినాక నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బాక్సులు అయితే తీసుకోండి. ఎందుకంటే మనకి పైన పెట్టాలి ఫొటోస్ అనేది. అది పెట్టేసినాక ఏం చేస్తారంటే ఇది తీసుకొని ఈ విధంగా బ్లాక్లో పెట్టేసండి. అన్ని బ్లాక్ అండ్ బ్లాక్ అయితే మనకు బాగా కాపాడుతుంది. ఈ విధంగా డూప్లికేట్ ఫొటోస్ అనేది డూప్లికేట్ నొక్కుంటా పోండి. అది ఈ విధంగా అయితే ఇంకొకటైతే తీసుకోండి. అది ఏ విధంగా అయితే కొద్దిగా లాక్కోండి, కొద్దిగా లాగండి. అది ఏ విధంగా అయితే పెట్టేసాను గాయస్. తర్వాత వచ్చేసి ఏంటంటే లాక్ వేసుకోండి. మొత్తానికి అయితే లాక్ అయితే వేసేసేయండి. అది లాక్ కూడా వేసేసాను. తర్వాత వచ్చేసి ఈరోజు ఎలక్షన్ కాబట్టి తారీఖు వచ్చేసి ఇలా 13. నేను ఆ పేరైతే కొట్టుకుంటున్నాను. ఈరోజైతే ఏ నెల తారీఖు ఈ మొత్తం అయితే బరాబర్ అయితే కొట్టేసాను. కొట్టేసి ఇంక ఇటు పెట్టేసి తర్వాత వచ్చేసి కలర్ ఆప్షన్లో బరాబరు అది నేను ఈ ఆప్షన్లోకి వచ్చేసాను. వచ్చేసి ఇక్కడ మనకి సైజు ఎంత కావాలి, అసలు ఏంటి దాని ప్రాసెస్, అసలు ఇవన్నీ అసలు ఎట్లాగని చెప్పేసి మనం ఒకటి వచ్చేసిందంటే మీకు ఈ టిఫ్లో కావాలా, ఈ మోడల్లో కావాలని చెప్పేసి ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇట్లా వచ్చేసినాక అది ఈ విధంగా అది. తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఇది తీసుకుంటే అది నెక్స్ట్ బాగుందా, ఓకే. నెక్స్ట్ బాగలేదా తీసేసి, నెక్స్ట్ బాగాలేదు తీసేసి, నెక్స్ట్ బరోబరు బాగుంది, నెక్స్ట్ నెక్స్ట్ అది ఈ విధంగా ఇచ్చేసుకుంటూ పోయేసాను. తర్వాత వచ్చేసి లాక్ వేసేసి ఇది పెట్టేసి 2024 కొట్టేసినాయి. అది సంవత్సరం ఈ విధంగా కొట్టేసినాక ఈ విధంగా పెట్టేసి అట్లా పోయి తెచ్చేసాను. ఇచ్చేసినాక లాక్ వేస్తే వేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్గ్రౌండ్లో అయితే యాడ్ చేయండి, అంటే ఫొటోస్ పెట్టుకోవడానికి బిస్ పిఎన్జీలు అయితే యాడ్ చేయండి. నేను అన్ని బ్యాక్గ్రౌండ్ వచ్చేసి మీకు యూట్యూబ్లో అయితే లింక్ ఇస్తాను, డౌన్లోడ్ అయితే చేసుకోండి గాయస్. కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చేసుకోకపోతే ఈ వీడియో మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి, మీకే ఏ విధంగా చేసిన అర్థమైంది. తర్వాత వచ్చేసి ఏ విధంగా అయితే వచ్చినాయిగా ఇట్లా పెట్టి కొద్ది అది జూమ్ అయితే తగ్గించి 1 2 ఈ విధంగా పెట్టుకుంటారండి గాయస్. నేనైతే కొద్ది కిందకైతే పెట్టాలా, అది ఈ విధంగా పెట్టేసి నాకైతే
పెట్టేసినాక ఇక్కడ మనకి ఇది ఉంది కదా, నొక్కేసి రెండో లైన్లో ఇక్కడ మనకి హెచ్డి అనే ఆప్షన్గా హెచ్డి అయితే నొక్కేసేయండి, డౌన్లోడ్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకొక వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను.